నమస్తే, నేను మీ తుంపాల సాయికృష్ణ. కరోనా సమయంలో లావేటి శివాజీ గారు చేసిన సేవను గురించి మా ఏలూరులో కూడా చెప్పుకోవడం వల్ల మేము ఇంత దూరం వచ్చి ఆయన గురించి తెలుసుకోవడం జరిగింది. ఆయన కైకలూరు నియోజకవర్గంలో రెండు ట్రైన్లు ఎల్టీటీ ఎక్స్ప్రెస్, నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఆపడమే కాకుండా ప్రతి గ్రామంలో కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకొని ఆయన వంతుగా ముప్పై సంవత్సరాల నుంచి మరి కృషి చేస్తారని చెప్పి తెలిసి ఈరోజు ఆయనకు మద్దతుగా ఇవ్వడం కోసం మేము వచ్చాం. All India Forward Bloc Netaji Subhash Chandrabose గారు స్థాపించినటువంటి పార్టీలో ఆయన చేరినందుకు, ఆయన ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. వారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.
నా పేరు లావేటి వీర శివాజీ, కైకలూరు నివాసిని. నేను All India Forward Bloc party Netaji గారు స్థాపించినటువంటి పార్టీలో కైకలూరు నియోజకవర్గం నుంచి సింహం గుర్తుపైన పోటీ చేస్తున్నాను. నా ఎన్నికల గుర్తు సింహం. నా ఎన్నికల గుర్తు సింహం పైన మీ అమూల్యమైనటువంటి విలువైన ఓట్లు సింహం గుర్తు రెండో బ్యాలెట్ ఏడో నెంబర్లో సింహం గుర్తు పైన వేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎనలేని సేవ చేశాను. ఈ నియోజకవర్గానికి ప్రధాన సమస్య డ్రైనేజీ, మంచినీరు, రోడ్లు సమస్య ఉంది. ఖచ్చితంగా నేను మాట ఇచ్చానంటే నెరవేరుస్తాను. ఎందుకంటే నేను ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, నా ఎన్నికల గుర్తు సింహం, ఏడో నెంబర్, రెండో బ్యాలెట్లో ఏడో నెంబర్ సింహం గుర్తు పైన వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ కైకలూరు నియోజకవర్గ ప్రజలందరికీ శిరసు వంచి మా మనవి చేస్తూ కోరుకుంటూ సింహం గుర్తుకు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను.